నమస్కారం, నా పేరు Sriram Sharma. సీనియర్ citizen card దీని గురించి విన్నారా? సీనియర్ సిటిజన్ కార్డు అంటే ఏంటి, దీనివల్ల ఉపయోగాలు ఏంటి, ఎక్కడ అప్లై చేయాలి, ఏ విధంగా తీసుకోవాలి, దీని గురించి తెలుసుకుందాం. ఆరోగ్యం, ట్రావెలింగ్ ఉపయోగాలు దీంట్లో ఉంటాయి. అంటే అసలు ఏంటి ఈ కార్డు తీసుకోవాలి అంటే 60 సంవత్సరాలు నిండి ఉండాలి సీనియర్ సిటిజన్స్. ఇది అప్లికేషన్ ఫామ్ తీసుకోవాల్సి వస్తుంది. ఈ సీనియర్ సిటిజన్స్ కార్డుకి అర్హతలు ఏంటంటే స్త్రీ కానీ పురుషులు కానీ 60 సంవత్సరాలు దాటి ఉండాలి ఏజీ. ఆధార్ కార్డు తీసుకోవాలి. పర్మనెంట్ రెసిడెన్సీ సర్టిఫికేట్ ప్రూఫ్ కోసం చూసుకోవాలి, అడ్రస్ ప్రూఫ్. అడ్రస్ ప్రూఫ్ తెలుసుకోవాలి అనుకుంటే ఓటర్ ఐడి కానీ, ఆధార్ కార్డు కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ, పాస్పోర్ట్ కానీ, బ్యాంక్ పాస్బుక్ కానీ ఉండాలి. ఏజ్ ఎస్ఎస్సి కానీ స్కూల్ సర్టిఫికేట్ కానీ చూపిస్తే ఇంకా బాగుంటుంది. బ్యాంక్లో ఎఫ్డికి రేట్ ఎక్కువ, 8.2% ఉంటుంది, అంతకంటే ఎక్కువగా కూడా ఉండొచ్చు. బ్యాంకులో 3 లక్షల రూపాయలు పెడితే ఇంట్రెస్ట్ ఎక్కువగా ఉంటుంది. 60 సంవత్సరాలు ఇన్కమ్ ట్యాక్స్ మినహాయింపు ఉంటుంది. తర్వాత ట్రావెల్స్లోని ఎయిర్ కానీ, బస్సు కానీ, ట్రైన్లో కానీ డిస్కౌంట్ ఉంటుంది. ప్రైవేటు గవర్నమెంట్ హాస్పిటల్స్లో కూడా డిస్కౌంట్ ఉంటుంది. గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఫ్రీ ట్రీట్మెంటు, క్యాష్లో కూడా ప్రిఫరెన్స్ ఇస్తారు. నేషనల్ పోర్టల్ ఆఫ్ ఇండియా మీరు విజిట్ చేస్తే బాగుంటుంది. ఇట్లా లింక్ క్లిక్ చేసి అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోవాలి. దీనికి కావాల్సింది ఏంటంటే ఐడి ప్లస్ ఫామ్ ఉండాలి. నేషనల్ పోర్టల్ ఆఫ్ ఇండియాలో సీనియర్ సిటిజన్స్ కార్డు ఉంటుంది. అప్లై చేసేయాలి సీనియర్ సిటిజన్ కార్డుకి. దీనివల్ల చాలా అంటే చాలా లాభాలు ఉన్నాయి. ఇట్లా బ్యాంకులో వడ్డీ రేటు 8.2% ఉంటుంది సీనియర్ సిటిజన్స్కి. ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జంప్షన్ ఉంటుంది. ఎయిరు, బస్సు, ట్రైన్లోని టికెట్లు డిస్కౌంట్ ఉంటాయి. ప్రైవేటు, గవర్నమెంట్ హాస్పిటల్స్లో కూడా డిస్కౌంట్ ఉంటుంది. కొంతమందికి ఫ్రీగా కూడా ట్రీట్మెంట్ ఉంటుంది. కోర్టులలో కేసులకి ప్రిఫరెన్స్ ఉంటాయి, తొందరగా డిస్పోజల్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి సీనియర్ సిటిజన్స్కి ఎవరైనా ఉంటే ఇమీడియట్గా అప్లై చేసుకుని కార్డు తీసుకుని లాభాలు పొందండి.